హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజైతే మీకు ఒకటి చూపించాలని వచ్చా నేను. చూపించడం ఏంటి చూస్తున్నారు కదా. ఈరోజైతే నేను మా అపార్ట్మెంట్లో వినాయకుడిని చూడనీకని పోయినామండి. అక్కడ వినాయకుళ్ళకి కలర్స్ వేస్తున్నారు, అలాగే ఇంకా అక్కడక్కడ తయారు కూడా చేస్తున్నారనమాట. కలర్స్ అయితే కనుక చాలా చాలా బాగా వేస్తున్నారు. చూడండి, ఒక్కదాని మించి ఒకటి అసలు కలర్స్ సెలెక్షన్స్ అసలు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారండి. నిజంగా వాళ్ళ చేతి విద్య ఇంకొకరికి రావాలంటే చాలా కష్టం అన్నమాట. చూడండి, నాకైతే కనుక పెద్ద పెద్ద వినాయకుళ్ళకి ఆ సెలెక్షన్ చేసి వాళ్ళు మనకి ఎంత బాగా మనం నవరాత్రులు ఈ 9 రోజుల నవరాత్రులు చేసుకోవడానికి దేవుడు నిజంగానే పైనుంచి దిగొచ్చి కూర్చున్నాడు అనిపించేటట్టుగా చేశారండి వినాయకుళ్ళనైతే గన. చూడండి, అసలు ఒక్కొక్కటి చూస్తా అంటే నాకైతే గన ఎంత హ్యాపీగా ఉందో. చాలా ఏండ్ల తర్వాత నేనైతే గన ఇట్లా గోడంకు పోయినానమాట. వినాయకులు తయారు చేసేది. నాకు ఇక్కడ చూడంగానే మీ అందరికీ చూపించాలని అనిపించింది, అందుకనే వీడియో తీసానండి. చూడండి, మేమైతే గన ఇది సెలెక్ట్ చేసుకున్నాము. చాలా చాలా బాగుంది వినాయకుడు అయితే గన. అసలు ఆ కలర్ కాంబినేషను ఇంకా సెలెక్ట్ చేస్తున్నారనమాట. ఆ విగ్రహం అయితే గన ఎంత తేజస్సుగా ఉందంటే అంత బాగుందండి. విగ్రహాలు అయితే ఇదనే కాదు, ఒక్కదాని మించి ఒకటి. ఆ అన్న అయితే మాకు చూపిస్తున్నాడు అనమాట, చూడండి ఇది చూడండి అది చూడండి అని. కానీ నాకైతే కన్నా చాలా సంతోషం అనిపించింది. కొన్ని ఏండ్ల తర్వాత, చాలా ఏండ్ల తర్వాత ఇప్పుడు పోయినాము. ఇంత ముందుకు మా పెద్దల్లుడు ఉండేవాడు, ప్రతిదీ మమ్మల్ని తీసుకెళ్ళేవాడు అనమాట. తీసుకెళ్ళి చూపించేవాడు అనమాట, ఇది బాగుందా ఇది బాగుందా అని. ఇప్పటికి చాలా ఏండ్ల తర్వాత మళ్ళీ నేను వినాయకులు తయారు చేసే గూడెంకు పోవడము మళ్ళీ ఇదే ఫస్ట్ టైము. చాలా ఏండ్లకి కదా. నాకైతే కన్నా వాడే గుర్తుకొచ్చాడు. కానీ చూడండి, వినాయకులు మాత్రం వీళ్ళ కష్టం మాత్రము చాలా కష్టపడుతున్నారండి. అసలు తిండి నిద్ర లేకోకుండా టైం దగ్గరకు వచ్చేసిందని పాపము. నాకైతే కన్నా వాళ్ళు తిననీకి కూడా టైం లేదు అని చెప్తుంటే నాకు బాధ అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మనకి 9 రోజులు నవరాత్రులు బాగా ఎంతో ఘనంగా చేసుకుంటారు. అసలు ఎంత ఎంత బాగా కూర్చోబెట్టి మనము పూజ చేసుకొని దేవుడైతే మనకి ఎన్ని వరాలు కావాలనో అడుగుతూ ఉంటాం కదా, అన్నీ అడుగుతూ ఉంటాం మనము. అలాగా వీళ్ళు మనకి ఇంత బాగా తయారు చేసి ఇస్తే మనం కూర్చోబెట్టుకొని మనము ఆ దేవుణ్ణి మనము వరాలు అడుగుతూ ఉంటాము, పూజలు చేసుకుంటా. ఎంత అదృష్టం మనమంతా అంత అదృష్టవంతులము. వాళ్ళ చేతి కళ మాత్రము చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళు కష్టపడే విధానం మాత్రం చాలా ఎవరికీ రాదండి, అది కొంతమందికి మాత్రమే వస్తుంది. వాళ్ళకి మాత్రం హ్యాట్సప్ చెప్పొచ్చు. చాలా నచ్చింది నాకైతే కనుక. మేమైతే కనుక అక్కడ ఏం చేస్తున్నామంటే కలర్ కాంబినేషన్ అయితే చెప్తున్నాడు మా మరిది. చూడండి, అది ఈ కలర్ కొంచెం తిక్కుగా కొట్టమని చెప్తున్నాడు. వాళ్ళైతే సరే సార్ అని చెప్తున్నారు. కానీ ఒక్కొక్కటి ఇంకా చాలా చాలా పెద్దగా ఉన్నాయండి విగ్రహాలు అయితే కనుక. ఎంత పెద్దగా ఉన్నాయంటే అంత పెద్దగా ఉన్నాయి. చూడండి, నేనైతే అవతల సైడ్ చూపిస్తాను. ఇది మొత్తం నేను తిరిగే వరకే చాలా టైం పట్టింది, ఇదంతా తిరిగే వరకు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని ఇంకా కలర్స్ వెయ్యనివి చాలా ఉన్నాయి. వాళ్ళు వచ్చిపోతున్నారు, చాలా మంది జనాలు వస్తున్నారు. పాపం వాళ్ళకి టైం లేక ఇంకా ఫుడ్ చెప్తున్నా కదా, భోజనం కూడా టైం అప్పటికే చాలా 3 అయిపోయింది టైం అనమాట. విఘ్నేశ్వరుడు దగ్గరికి వచ్చిందండి పండగ అయితే మాత్రం మన ఇంటికి వచ్చి మన పూజలు అందుకోనికే వచ్చేస్తున్నాడు విఘ్నేశ్వరుడు. అయితే మనము ఈ 9 రోజులు భక్తితో బాగా పూజలు చేసుకొని ఆయనకి మెప్పియాలని నేనంతా అనుకుంటున్నాము. అందరికీ విఘ్నేశ్వరుడు 7వ తారీఖున పండగ రోజు అనమాట విఘ్నేశ్వరుడిది. ఇంకా ఆ రోజు వినాయక చవితి చాలా సెలబ్రేషన్ ప్రతి ఒక్కరింట్లో అందరూ చక్కగా చేసుకుంటారు. అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.